Hello friends, you are watching Avantika official stories channel. Kai story explanation, let's get into the.
చేస్తే Kai movie story. Story one liner. 4125 ప్రపంచంలో ఎన్నో ఆటుపోట్లను తట్టుకుని చివరికి కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టింది. ఏఐ ప్రధాన అంశంగా మారిన భూమి పైన ఒక అమాయకమైన అబ్బాయితో స్టోరీ మొదలయ్యి తను ప్రేమలో గెలవాలని తపనతో చావుకు సిద్ధమై తిరిగి పునర్జన్మ పొంది లోకాన్ని ఎలా కాపాడాడు. విలన్ చిన్నప్పుడు నుంచి హార్ట్ డిసీజ్ బాధపడుతున్నాడు. ఒక కొత్త రకం ఏఐని కనిపెట్టి ప్రపంచాన్ని తన సొంతం చేసుకున్నాడు. ఇప్పుడు హీరో గెలిచాడా, విలన్ గెలిచాడా? ఇప్పుడు శ్రీకృష్ణుడు తనువు చాలించిన టైంలో మిస్ అయిన హృదయం ఇప్పుడు ఎక్కడ ఉంది? హనుమంతుడు ఎందుకు హీరోని అమాయకమైన అబ్బాయిని హీరోగా మార్చాలి అనుకుంటున్నాడు? తన ప్రేమలో గెలిచాడా? చివరికి ఏం జరిగింది? కలియుగంతాన్ని గురించి రహస్యాలు చెప్పిన పుస్తకం ఏంటి? ఇవి అన్ని తెలుసుకోవాలంటే వింటూనే ఉండండి KAI మొదటి భాగం.
సాయంత్రం వేళ సముద్రం మీద ఏవో ప్రయాణిస్తున్నాయి. అవి ఏవో కాదు, రెండు బోట్లు. రెండిట్లో ఇద్దరు మనుషులు ఒక అబ్బాయిని మోసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అతని శరీరం నుంచి రక్తం పారుతూ ఉంది. అతని గుండెల మీద ఎవరో పొడిచినట్టుగా గాయం. అతని కళ్ళల్లో ఏదో తెలియని ఆశయం, ఎవరినో కలవాలని ఉద్రిక్తత. అతను మెల్లగా కన్నీళ్లు కార్చుకుంటూ సముద్రంలోకి తోసి వేయబడతాడు. అతని కళ్ళల్లోంచి వచ్చిన నీరు సముద్రంలో కలుస్తుంది. ఆ కన్నీళ్లులో నుంచి ఒక దృశ్యం మొదలవుతుంది. ఇది ఇప్పుడు మొదలైంది కాదు అని అంటూ ఒక వాయిస్ ఒకటి వినిపిస్తూ మళ్ళీ అక్కడ స్క్రీన్ కట్. ఒక సముద్రం, చీకటి వేళ, చెట్లు, పక్షులు అన్నీ అరుస్తూ ఉంటాయి. ఒక దివ్యమైన వెలుగు సముద్రాన్ని రెండుగా చీల్చుకుంటూ వెళ్ళిపోతుంది. అతని చుట్టూ సూర్యుడి కాంతి విస్తరించి ఉండి అతనికి గాలిని చీల్చే శక్తి ఉన్నట్టుగా గాలిని తోసుకుంటూ ముందుకు వెళుతున్నాడు. ఎవరో అతను అని ఆసక్తితో అటు చూడడం మొదలు పెడతారు. అప్పుడే మెల్ల మెల్లగా కనిపించడం మొదలు పెడతాడు. బంగారు రంగు తోక, కండలు తిరిగిన దేహం, కోతి లాంటి మొహం, 1000 ఏనుగుల బలం, ఒక్క చేత్తో 100 కొండలను పిండి చేయగలిగే శక్తివంతుడైన హనుమంతుడి రాక అది. అలా చాలా దూరం వెళ్ళిన తర్వాత ఒక బంగారు రంగు నగరం కనిపిస్తుంది. ఏంటది? అక్కడ రకరకాల మనుషులు, రాక్షస జాతులు ఉన్న ప్రదేశం. రాక్షస రారాజు రావణాసురుడు ప్రదేశం. లంక నగరం. అన్ని లోకాలను ఏలగలిగే శక్తి ఉన్న మహాపరాక్రమంతుడైన ఇంద్రజిత్తు తండ్రి రావణాసురుడు. అతని నగరంలోకి హనుమంతుడు ప్రవేశిస్తున్నాడు. ఎందుకు అని ఆలోచిస్తే అప్పుడే అర్థం అవుతుంది. సీతమ్మ తల్లిని కనుగొనడానికి బయలుదేరిన హనుమంతుడు చివరికి ఈ నగరంలోకి చేరుకున్నాడు. సీతమ్మ తల్లిని ఎత్తుకెళ్లిన రావణాసురుడి నగరం అది. ఇప్పుడు అందులోకి వెళ్ళడానికి సిద్ధమవుతూ నగరంలోకి ప్రవేశిస్తాడు. కొద్దిసేపటికి అరుపులు, కేకలు, ధ్వనులు, చెప్పలేని వినిపించలేని భయంకర అరుపులు, భవనాలు కూలుతున్నట్టుగా కత్తులు శబ్దాలు, బాణాలు, గదలు, గుర్రాల అరుపులు, ఏనుగు అరుపులు, ఇలాంటి భయంకరమైన అరుపులు వినిపించిన 10 నిమిషాల తర్వాత ఒక ప్రశాంతత, అది ప్రమాదం ముందు వచ్చే ప్రశాంతతలా ఉంది. ఒక్కసారిగా లంక నగరంలో అగ్ని తేలుతూ ఉంది. మరి కొద్దిసేపటికి నగరం అల్లకల్లోలం అవుతూ ఉండదా. జై శ్రీరామ్ ఒక పెద్ద అరుపుతో హనుమంతుడు సముద్రంలోకి దూకుతాడు. ఒక పెద్ద అలలతో ఆ దూకిన ప్రదేశంలో ఏవో రంగురంగు రాళ్ళు, స్తంభాలు ఏవో కనిపిస్తూ సీన్ కట్ అవుతుంది. ఆ తర్వాత ఒక వాయిస్ ఓవర్, నా జీవితం ఇలా మొదలైంది కానీ ఎలా అంతమవుతుంది అని అంటూ మరోచోట చూపిస్తారు. అది మ్యూజియంలో ఓపెన్ అవుతుంది.
ఇప్పుడు స్టోరీ నేమ్ పడుతుంది Kai AI kingdom rule in Kaliyuga. కై కలియుగంలో కై ఐ రాజ్య పాలన.
ఇక స్టూడెంట్స్ అందరూ బయటికి వెళ్ళిపోతారు. ఆ కుర్రవాడు కూడా బయటకు వెళ్ళగానే తమ చేతుల్లో ఉన్న చిన్న డివైస్ లాంటిది ఆకాశంలోకి ఎగరస్తాడు. తన చేతిలో ఉన్న రిమోట్ని నొక్కగానే అదొక బైసైకిల్లా మారిపోతుంది. దాని వీల్స్ భూమి వైపు తిరిగి స్పీడుగా తిరుగుతూ ఏదో ఫ్లో వచ్చినట్టుగా అది సైకిల్ పైకి ఎగురుతుంది. చుట్టూ పెద్ద పెద్ద భవనాలు, రంగురంగుల డిజైన్లు, అలాంటి కార్లు, బైకులు అన్ని ఆకాశంలో తిరుగుతూ బిజీబిజీగా ఉన్నాయి. ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. కింద రోడ్డుపైన చిన్న చిన్న బండ్లు, పెద్ద పెద్ద స్పీడ్ బస్సులు, స్పీడ్ ట్రైన్లు, బుల్లెట్ బండ్లు ఇలా రకరకాల వెళ్తున్నాయి. ప్రతి ఒక్కరు వాళ్ల పనిలో మునిగిపోతున్నారు. కానీ చుట్టూ ప్రపంచాన్ని గ్రహించడం మర్చిపోయారు. చిన్న పిల్లలు ఎప్పుడైతే బైసైకిల్ ఎక్కారు అప్పటి నుంచి వాళ్ళు తమ ఫోన్ చూస్తూ ఎంజాయ్ చేస్తూ తమ ఇంటికి చేరుకుంటున్నారు. ఇక కార్లో చూడ్డానికి పక్షుల ఆకారంలో గద్ద రాబందు వంటి ఆకారంలో ఉన్నాయి. స్పీడుగా వెళ్లడానికి ముక్కు సూటిగా ముందల్లా ఒక గద్ద ముక్కు షేప్లో కనిపిస్తూ వెనకాల అంతా స్టీల్ ప్లేట్స్, నానో లైట్స్. ఇంకా రోడ్డు మీద వెళ్లే వాటికి వెనకాల వేవ్ లాంటిది వచ్చి స్పీడు పెంచుతుంది. ఆకాశంలో ఎగిరే వాటికి గాండ్లు నేలవైపు కిందికి తిరిగి స్పీడ్గా గుండ్రంగా తిరిగే కొద్దీ అప్పుడు కూడా ఒక ఎనర్జీ వేవ్ లాంటిది వచ్చి ఆకాశంలో ముందుకు వెళ్లడానికి సిద్ధం చేయడానికి సహాయపడుతుంది. మళ్లీ కార్ వెనకాల నుంచి ఒక బూస్టర్ వస్తుంది. కింద పైన స్పీడ్ అప్ పెరగడంతో ముందుకు చాలా స్పీడుగా పక్షుల కన్నా స్పీడ్గా ఎగిరిపోతుంది. ఇక అక్కడ ఉన్న బండ్లకు ఎటువంటి నెంబర్ ప్లేట్ కానీ అక్కడ ఏమీ లేదు. కిలోమీటర్కు ఒకసారి లైట్ టవర్ ఒకటి వస్తుంది. ఇప్పుడు మనకున్న సిగ్నల్ లైట్ ఎలాంటిదో అప్పుడు లైట్ టవర్ అలాంటిది. లైట్ టవర్ నుండి వెలుతురు పడినప్పుడు దాన్ని అసలైన రంగు బయటికి వస్తుంది. ప్రతి రంగు ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తుంది. Golden brown, blue and yellow ఇలా మిక్స్డ్ కలర్లు కలిసి ఉంటాది. ఎప్పుడైతే కార్ మీద పడుతుందో ఆ కలర్ వెలుగుతుంది. దాంతోపాటు ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దాని నెంబర్ ఆర్సి ఇలాంటివి ఆ లైట్కు సిగ్నల్ ద్వారా అందిస్తుంది. ఆకాశంలో అక్కడక్కడ, నేల మీద అక్కడక్కడ ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి. వాహనాలు వెళ్లడానికి ఎంతో ప్లేసును రోడ్డు ఆక్రమించి ఉంటుంది. చెప్పలేనంత వాహనాలు, మనుషులు తిరుగుతూ ఉంటారు. కనీసం ఒక జంతువు తిరగాడానికి ప్లేస్ లేనంతగా మనుషులు ఉంటారు. అక్కడ ఎటువంటి ట్రాఫిక్ సౌండ్స్ ఉండవు. కేవలం ఒక సిగ్నల్ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ఆక్రమించింది. ఎటువంటి సౌండ్ పొల్యూషన్ ఉండదు. చాలా స్మూత్గా జరిగిపోతూ ఉంటుంది.
ఒకవేళ ఏదైనా నియమం తప్పి ఏఐ తప్పు చేసినచో దాన్ని డిస్కనెక్ట్ చేసి వేరే ఏఐని కనెక్ట్ చేస్తారు అక్కడున్న గవర్నమెంట్. ఇక అదే ప్లేస్లో వేరే రూమ్లో ఉన్న వ్యక్తి చూడు, ఎవరికి ఎన్నిసార్లు చెప్పినా అర్థం కావట్లేదా, దీని గురించి ఎవరికీ చెప్పకూడదు. అయినా కలియుగం అంతం, ఇవన్నీ స్టూడెంట్స్కి ఎందుకు చెప్పాలి? వాళ్ళకి ఎవరికైనా ఆసక్తి కలిగి దీని గురించి తెలుసుకోవాలంటే మీ వల్ల అందరూ చనిపోతారు అని బెదిరిస్తూ ఉంటారు. తన ఎదురుగా ఒక వ్యక్తి చూడ్డానికి ముసలి వ్యక్తిలా ఉన్న చాలా బలంగా కనిపిస్తున్నాడు. ఇంకోసారి ఇలా చేస్తే ఎవరిని బ్రతకనివ్వను, కేవలం చూసారా వెళ్ళారా అంతే ఉండాలి, దాని గురించి ఎవరికైనా చెప్పావు అనుకో అస్సలు బాగోదు అని అంటాడు. ఇంకో దెబ్బ ఆ ప్రొఫెసర్ని కొట్టి బయటికి పంపిస్తాడు. అతను నువ్వు ఇంత దుర్మార్గుడి కాబట్టే నీకు అలాంటి శిక్ష వేశాడు దేవుడు, లేదంటే ఎందుకు వేస్తాడు అని అనుకుంటాడు. కొట్టిన ఆ వ్యక్తికి చిన్నప్పటి నుంచి హార్ట్ డిసీజ్ ఉంది. ఎప్పుడు చనిపోతాడో తన కూడా తెలీదు. తన చావును ఆపాలని ప్రకృతికి ఎదురు వెళ్తూ ఏఐని ప్రిపేర్ చేస్తున్నాడు. దానివల్ల అతని గుండె ఆగిన కానీ శరీరం బ్రతుకుతూనే ఉంటుంది. ఎందుకు అంటే ఏఐ తనలో ఇన్సెట్ చేసుకుంటే తనని ఆ ఏఐ తనలో ఉండి కాపాడుతుందని ధైర్యంతో ఏదో ప్రయోగం చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఓపెన్ చేస్తే ఒక పెద్ద కాలేజ్. చాలా పెద్దగా ఉన్న ప్లేస్లో చుట్టూ పారిగోడ కట్టి దానిపైన కొన్ని రకాల డ్రోన్స్ని పెట్టారు. అక్కడక్కడ చిన్నగా చెట్లు సూర్యుడు మండించే వేడిని తగ్గించడానికి సరిపోతాయి. ఇక 4-5 ఫ్లోర్లో ఉన్న ఆ పెద్ద కాలేజీలో అడుగున కెమెరాలు అక్కడక్కడ తిరుగుతూ రోబోలు స్టాఫ్కు టీచర్స్కు చిన్న చిన్న రోబోట్లు సర్వీస్ చేస్తూ ఉంటాయి. స్టూడెంట్స్ అటు ఇటు తిరుగుతూ నెక్స్ట్ ఉండబోయి టెస్టుకు రెడీ అవుతున్నారు. అక్కడక్కడ పెద్ద పెద్ద బీరువా లాంటివి ఉన్నాయి. వాళ్ల దగ్గర ఉన్న కార్డును దానికి ఉన్న ఒక కీ లోపల పెట్టి పాస్వర్డ్ నొక్కితే డబ్బులు కట్ చేసుకుని మనకేం కావాలో ఇస్తుంది. ఇక అలా ముందుకు వెళ్ళక ఒక క్లాసులో ఒక అమ్మాయి చాలా హుషారుగా పాటలు పాడుతూ ఎంజాయ్ చేస్తూ ఫ్రెండ్స్తో ఆడుకుంటూ ఉంది. ఎగ్జామ్ కోసం అందరూ టెన్షన్ పడుతుంటే ఏం మాత్రం ఎగ్జామ్ని ఓ టెస్టు అంతే కదా ఎంతసేపు అని అంటూ చకచక 4 లైన్లు చదివి ఈ మాత్రానికి ఎందుకు టెన్షన్ పడుతున్నారు అని అంటుంది. మరో పక్క ఇంకో అబ్బాయి చాలా శ్రద్ధగా చదువుతున్నాడు. ఎవరితో మాట్లాడడం లేదు, చాలా మంచివాడిలా కనిపిస్తున్నాడు, అమాయకుడిలా ఉన్నాడు. చుట్టూ అమ్మాయిలు అబ్బాయిలు అందరూ చలాకీగా నవ్వుకుంటూ మాట్లాడుతూ ఉంటే ఈ అబ్బాయి ఒక్కడే ఒంటరిగా కూర్చొని చదువుతూ ఉన్నాడు. ఎందుకో అతనికి కొంచెం టెన్షన్గా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇక క్లాస్ మొదలైంది. మెల్లగా ఒక టీచర్ వచ్చాడు. అతని పేరు సుబ్రహ్మణ్యం. అతను ఒక సైన్స్ మాస్టర్. వచ్చి రాగానే సరే స్టూడెంట్స్ నిన్ను చెప్పిందానికి మీరు రెడీ అయ్యుంటారు అని అనుకుంటున్నా అని అంటూ తన చేతిలో ఉన్న కీతో ఓపెన్ చేస్తాడు. అక్కడున్న బ్లాక్ బోర్డ్ కాస్త ఒక స్క్రీన్లా మారి టచ్ స్క్రీన్లా మరి హలోగ్రాఫ్ ఇమేజ్ను సృష్టించింది. ఓకే, ప్రతి ఒక్కరికి ఒక వింతైన ప్రశ్న, అందరూ చాలా శ్రద్ధగా చెబుతున్నారు. ఇంకా మన హీరో సామ్రాట్ భయంతో వణుకుతున్నాడు. చిన్న అపట్ట నుంచి అతను ఇంట్లో పెద్దగా ఎవరితో మాట్లాడు, ఎవరితోనైనా మాట్లాడాలంటే భయం. ప్రతిరోజు ప్రతి క్లాసులో అతను ఓడిపోతూనే ఉన్నాడు. ఆ ఓడిపోవడం అనే పదం అతనికి భయం అంటే ఏంటో నేర్పించింది.
కానీ విజయం రుచి చూడాలని ఆకర్షణ వెళ్ళిపోయింది. ఒక్కొక్కరుగా స్టూడెంట్స్ సైన్స్ ఏఐ గురించి, రోబోట్ల గురించి, స్పందన గురించి ఎలా తయారు చేస్తారు, ఫాంటమ్ థియరీ ఇలాంటివి అడుగుతూ వాటికి ఆన్సర్లు చెబుతూ స్టూడెంట్స్ ఉన్నారు. హలో ఫ్రెండ్స్, మీరు ఇంతసేపు వీడియో చూశారంటే కనీసం కొంచెం నచ్చిందనే అర్థం. మీరు ఏం ఫీల్ అయ్యారో కామెంట్లో చెప్పండి. మీ అభిప్రాయం ప్రకారం మేము ఇంకా మెరుగవుతాం. ఒక చిన్న లైక్ ఒక పెద్ద సపోర్ట్ అవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్త వీడియోతో కలుసుకుందాం. బాయ్.